ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై సామాన్య ప్రజల నుంచి తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ముఖ్యంగా విద్యుత్ బిల్లుల పెంపుదలపై సామాన్యులు మండిపడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో నెలకు మూడు వందల వరకు వచ్చిన విద్యుత్ బిల్లులు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలకి పెరిగాయని ఓ సామాన్యుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఏసీ లేదు, కేవలం ఒక ఫ్యాన్ బల్బుకే ఇంత బిల్లు వస్తుందా అని ప్రశ్నిస్తూ ఇది తమపై తీవ్ర భారం మోపుతోందని వాపోయాడు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అమలు కాకపోవడంపై కూడా ప్రజలు తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. పథకాల కోసం బ్యాంకులు, గ్యాస్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేదని, తమకు ఎలాంటి సహాయం అందడం లేదని సామాన్యులు వివరిస్తున్నారు. ఈ వీడియోను చంద్రబాబు, pawan kalyan, లోకేష్ చూసినా ఇది మా కూటమి ప్రభుత్వం ఘనత అని చెప్పుకుంటారని, వాస్తవ పరిస్థితులను గుర్తించడం లేదని ఆ సామాన్యుడు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల కష్టాలను పట్టించుకోకుండా తమ గొప్పలు తామే చెప్పుకునే ధోరణిలో ప్రభుత్వం ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ప్రజలు పడుతున్న కష్టాలు ప్రభుత్వానికి పట్టడం లేదని స్పష్టమవుతోంది. కరెంటు బిల్లుల భారం, పథకాల అమలులో జాప్యం వంటి సమస్యలు సామాన్యుల దైనందిన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యలపై దృష్టి సారించి ప్రజలకు ఉపశమనం కలిగించే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ప్రజల అసంతృప్తి మరింత పెరిగే అవకాశం ఉంది.
హరే కృష్ణ. ప్రజలందరికీ ప్రణామం. సరే, ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో పంపించండి. ఎందుకంటే ఇచ్చాపురం నాది గ్రామము, ఇచ్చాపురం మండలము. ఇప్పుడు నా కరెంటు బిల్లు ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో అయినా సరే నూట యాభై, రెండు వందలు, మా అయితే మూడు వందలు బిల్లు వచ్చేది. అనాడిది ఇప్పుడు ఈ ప్రభుత్వంలోన నాకు ఏడు వందలు, వెయ్యి రూపాయలు బిల్లు వచ్చున్నది. అంటే ఏసీలు ఉన్నోడి కనుక లేదు ఆ బిల్లు, సరేనా? అయితే కాకపోతే ఈ ప్రభుత్వం ఎవడమ్మ మొగుడు సొమ్ము దోసుకుని తినేస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. ఈడిచ్చిన పథకాలు ఏ లేవు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నాడు. మా ఇంటికి ఇంతవరకు ఒక గ్యాస్ సిలిండర్ రాదు. గ్యాస్ సిలిండర్ కోసము నేను గ్యా గ్యాస్ కంపెనీకి, బ్యాంకుకి, నేను ఒక సచివాలయంకి ఒక ఒక ఇరవై సార్లు తిరుగుతాను. కూలుదులు పనుదులుకొని మేము ఈ గ్యాస్ సిలిండర్ కోసము ఈ బ్యాంకులకి గ్యాస్ కంపెనీకి తిరుక్కోవాలా? లేకపోతే ఈ ప్రభుత్వం ఇంటింటికాడికి వచ్చి కూటమి ప్రభుత్వము మాకు అలా సూపర్ సిక్స్ ఇస్తాము, సూపర్ సిక్స్ ఇస్తామనేసి అన్నారు. ఇప్పుడు ఏమొచ్చి కరెంట్ బిల్ రోజుకి వంద సార్లు, యాభై సార్లు కరెంట్ బిల్ తీస్తున్నా. కరెంట్ బిల్ ఏని కోసం తీస్తా కరెంట్ తీస్తున్నాడు? జటక కోసమా, లేకపోతే ఈ ప్రజల మీద వేసి నాయకులు దోసుకుని కోసమా? ఇది మాత్రము నాకు ఈ వీడియో ఎంతవరకు వెళ్తే అంతవరకు పంపించండి. దీనికోసం ప్రభుత్వము, ఏ ప్రభుత్వం అయినా సరే దీనికి యాక్షన్ తీసుకోవాలి. ఏసీలు ఉన్న వాళ్ళకి బిల్ రాదు. మాకు ఏటీ లేని వాళ్ళకి ఒక రెండు ఫ్యాన్లు, ఒక రెండు బల్బులు కాల్సిన వాళ్ళకి ఈ కరెంట్ బిల్ వస్తుందంట. దేనికోసం?